ఇది ఆముదం, చిట్టి ఆముదం, బండి ఆముదం అని పెద్ద చెట్లు అనేది అడవి ఆముదం, చిన్న చెట్లు చిట్టి ఆముదం. చిట్టి ఆముదం. ఆముదం గింజలు మనం వంట ఆముదం. వంట ఆముదం అంటే ఆముదం గింజల్ని ఓ 2 కేజీలు ఆముదం గింజలు మెత్తగా చెదకొట్టి కచ్చాపిచ్చా చెదకొట్టేసి ఒక 5-6 లీటర్లు నీళ్ళు పోసేసి మరగబెడితే మరిగి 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 అలా వండితే వచ్చేది వంట ఆముదం అనమాట అండి. అలా తీసుకున్న ఆముదం మన ఇళ్ళలో ఉంచుకొని మనం 15 రోజులకు ఒకసారి తాగేవాళ్ళం విరోచనం చేసుకోవడానికి. ఆముదం తాగడం వల్ల ఏంటంటే 15 రోజులకు ఒకసారైనా మనం ఆముదం తాగాలి. ఇప్పుడు వాళ్ళు డాక్టర్లు తాగనేవారు, పిల్లలకి పట్టేవాళ్ళం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. అలా ఏంటంటే ఆముదం అలా ఒకటి ఆముదం ఆకు ఏదైనా వాచి నొప్పి వచ్చిందనుకోండి, కొంచెం నూనె రాసి వేడి చేసి ఎక్సర్సైజ్ కడితే సెగ్గడ్లు పగిలిపోతాయి, నొప్పులు వాపులు పోయి అనమాట అండి. అలా ఆముదం వల్ల, అలా ఆముదం నొప్పికి.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే సర్వభయ వినాశాయ త్రైలోక్యపతయే మహావిష్ణు స్వరూప శ్రీ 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 ఔషధ లక్ష్మీనారాయణాయ స్వాహా.
ఇది మామూలుగా కసివింద, మీరు చూసే ఉంటారు మొక్కని, కసివింద. ఇది పక్షవాతం వచ్చినప్పుడు, అంటే పక్షవాతం వచ్చి ఒక సంవత్సరం 2 సంవత్సరం అయిపోయింది, ఇంకా చెయ్యి కాలు రావట్లేదు, అప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకు రసం పోసి వెన్న వేసి మజ్జిగ కవంతో పెట్టి చిలకాలన్నమాట. ఈ ఆకు రసం 1 లీటరు, వెన్న ఒక 100 గ్రాములు ఆవు వెన్న వేసి మజ్జిగ కవంతో చిలికితే ఇలాగ అందరూ కలిసిపోద్ది. అది రాస్తే కాలు చెయ్య వచ్చేస్తాయి అన్నమాట. ఆ బిగిసిపోయినన్ని లూజ్ అయిపోయి కొంచెం మూమెంట్స్ వచ్చి వాళ్ళ పని అది చేసుకుంటారు అనమాట అండి. అలా కసివింద, కసివింద. అమృతకలశహస్తాయ ఇది మారేడు. మామూలుగా మారేడాకు రాత్రి కంటికి ఇలా అంటించుకుని పడుకున్నాం అనుకోండి, కంటి చూపు మెరుగవుద్ది అనమాట. ఈ మారేడు దళం రాత్రిపూట కంటి మీద ఒక 5 నిమిషాలు చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. శుభ్రం కడిగేసి మజ్జిగ రాసి కంటికి ఇలా పెట్టి పడుకుంటే ఆ కళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి, బాగా వేడి తగ్గుతుంది.
చూపు మందగిస్తుంది ఎప్పటికీ. 100 ఏళ్ళు వచ్చినా కళ్ళజోడు పెట్టక్కర్లేదు. అలా మామూలుగా మారేడు కాయ అమీబియాసిస్, మారేడు ఆకులు నీళ్లు తాగితే చాలు. అంటే మనం శివాలయంలో తీర్థం తీసుకుంటే అమీబియాసిస్కి మందు వేయక్కర్లేదు. మారేడు ఒక చెట్టు 5 కిలోమీటర్లు ఉన్న గాలిని శుభ్రం చేయగలదు. ఒక చెట్టు దాని సరౌండింగ్ 5 కిలోమీటర్ల రేంజ్లో ఉన్న గాలిని శుద్ధి చేయగలదు అనమాట అండి. ఎయిర్ పొల్యూషన్ లేకుండా చేయగలదు. అలాగే ఒక కొమ్మ, ఒక ఎంత కొమ్మ ఒక ఎకరం చెరువు నీళ్ళని, ఒక ఎకరం చెరువు నీళ్ళని ఒక ఎంత కొమ్మ పడేస్తే ఆ నీళ్ళన్నీ శుద్ధి అయిపోతాయి అన్నమాట. అడవిలో వేసవకాలం కొండలోని రాళ్ళలో నీళ్ళు ఉంటాయి, వర్షాకాలంలో కురిసిన నీళ్ళు అందులో ఉంటాయి, నాచు పట్టేసి ఉంటాయి. మామూలుగా ట్రైబ్స్ మేము కూడా వెళ్ళినప్పుడు, అడవిలోకి వెళ్ళినప్పుడు వేసవకాలం ఏం చేస్తాం, ఎక్కడ నీళ్ళు ఉన్న చోట ఆగుతాం నైటు, అక్కడ ఆగి ఆ నైట్ పడుకుంటాం మనం వండుకోవడానికి అదని. మారేడు కొమ్మ తీసుకెళ్తాం, తీసుకెళ్ళి అందరూ ఇళ్ళలో తిప్పుతాడు, తిప్పి నీళ్ళు ఎట్టుకొచ్చేస్తాడు. అయ్యే వంట, అయ్యే భోజనం, అయ్యే స్నానం, అయ్యే మంచినీళ్ళు, ఏం చేయదు. <laughs> మారేడు కొమ్మ అంత పవర్ఫుల్ అనమాట అండి. మారేడు దళం వదలకు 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 తీసుకెళ్ళి వదలకు వదలకు.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ ధన్వంతరి స్వరూపాయ శ్రీ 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 ఔషధచక్రనారాయణాయ స్వాహా.
స్వరూప శ్రీ
ధన్వంతర్యాయ నమః. ధన్వంతరి స్వామి వారికి, ధన్వంతరి స్వామి వారికి, ధన్వంతరి స్వామి వారికి.
జై.